సంస్థాగతంగా తెలుగుదేశం పార్టీలోని కమిటీలు వేసుకోవడం అన్నది ఆనవాయితీగా జరిగే ప్రక్రియ. దాంట్లో భాగంగా రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో నగర కమిటీని ఈ రోజున అనౌన్స్ చేసుకోవడం జరిగింది. ఎమ్మెల్యేగా, ఒక శాసనసభ్యుడిగా నేను ఒక పేరు ఇచ్చేస్తే ఆ పేరుని ఆమోదించే పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ లేదు. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఈరోజు నేను క్లస్టర్ ఇన్ఛార్జెస్ కానీ ముఖ్యమైన నాయకులు ఏదైతే నగరంలో ఎడహాక్ కమిటీ వారు అందరితో కూడా చర్చించి కుల సమీకరణలు అన్నీ కూడా చూసుకొని ఒక కమిటీని ఎంచుకున్న తర్వాత పార్టీకి పంపించిన తర్వాత ఐవీఆర్ఎస్ కాల్స్ అన్నది చేయడం జరిగింది. ఈ ఐవీఆర్ఎస్ కాల్స్లో నాకు తెలిసింది ఏంటంటే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ నియోజకవర్గంలోని ఈ కమిటీకి ఆమోదం తెలిపిన విధానాన్ని, అంటే మా కమిటీ అందరినీ కూడా మా వాళ్ళందరూ కూడా స్వాగతిస్తున్నారని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంత పర్సంటేజ్ రావడం అన్నది నాకు కూడా ఒక ఎంత ఆనందంగా ఉంది. అంటే వీళ్ళందరూ కూడా మా మా జెండా మోసిన కార్యకర్తలందరూ కూడా ఆమోదం తెలిపారన్న విషయాన్ని ఒక పక్కన ఆనందం, కమిటీ పైన బాధ్యత వాళ్ళు ఆశిస్తూ ఉన్నారు. ఒకటి కేడర్కి అందుబాటులో ఉండడం, మరొకటిది ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న మేలుని ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నది వాళ్ళందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు, వీరి దగ్గర నుంచి ఆశిస్తూ ఉన్నారు. అందరూ కూడా అనుభవం కలిగిన వ్యక్తులు, సీనియారిటీ కలిగిన వ్యక్తులు, అందరికీ కూడా ఒక మంచి గౌరవం కల్పించే కార్యక్రమం ఈరోజు తెలుగుదేశం పార్టీగా తీసుకున్నాం. నగర కమిటీకి చాలా బాధ్యత ఉంటుంది. నగర కమిటీ అన్నది సుప్రీం అవుతుంది. ఈ రోజున అనేక మంది జిల్లాలలో పదవులు పొందొచ్చు, రాష్ట్రంలో పదవులు పొందొచ్చు, అవన్నీ కూడా పార్టీ పరంగా ఒక ప్రక్రియ. కానీ ఏ పదవి పొందినా ఈ నగర కమిటీ వాళ్ళు చేసే కార్యక్రమం బట్టే వాళ్ళందరూ కూడా ఆహ్వానితుల కింద వచ్చే పరిస్థితి. కాబట్టి నగర కమిటీ వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రెసిడెంట్గా వికే రామచంద్రమూర్తి మజ్జి, అంటే మజ్జి రాంబాబు గారిని ఈ రోజున అనౌన్స్ చేస్తా ఉన్నాం. వైస్ ప్రెసిడెంట్గా ఉప్పులూరి జానకి రామయ్య గారు, ఆయన వైస్ ప్రెసిడెంట్ కింద ఎన్నుకోబడ్డారు. అలాగే జనరల్ సెక్రటరీగా బుడ్డిగ రాధాకృష్ణ గారు ఎన్నుకోబడ్డారు. ఆర్గనైజింగ్ సెక్రటరీగా కంటిపూడి శ్రీనివాస్ గారు ఎన్నుకోబడ్డారు. మరొక ఆర్గనైజింగ్ సెక్రటరీగా కరగాని వేణుగోపాల్ గారు ఎన్నుకోబడ్డారు. ఇంకొక ఆర్గనైజింగ్ సెక్రటరీగా మొకమాటి సత్యనారాయణ గారు ఎన్నుకోబడ్డారు. సెక్రటరీగా కడలి రామకృష్ణ గారు ఎన్నుకోబడ్డారు. మరొక సెక్రటరీగా ద్వారా పార్వతి సుందరి గారు ఎన్నుకోబడ్డారు. మరొక సెక్రటరీగా మొహమ్మద్ అస్లాం గారు ఎన్నుకోబడ్డారు. చివరాఖరిగా దుడ్డు బాగా కాయాల్సిన ట్రెజరీగా శెట్టి జగదీష్ గారు ఎన్నుకోబడ్డారు.
మొత్తం కమిటీ అంతా కూడా ఒక మంచి కమిటీని ఈ రోజున ఆమోదం తెలిపినందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అతి దగ్గరలో ఈ కమిటీతో పాటు నలభై రెండు వార్డుల కమిటీలు, అలాగే క్యూబ్స్ కూడా తెలుసుకున్నాం, క్లస్టర్స్, యూనిట్స్, బూత్స్. మేము ఇచ్చిన కమిటీల్లో తొంభై ఏడు శాతం ఆమోదం తెలిపారు అని అంటే ఇది ఒక సెన్సేషన్. అంటే కమిటీని ఇచ్చేటప్పుడు పని చేసే వారిని గుర్తించాం. నేను ఎప్పుడు కూడా అంటాను, నా వాడు ఉన్నాడా ఆయన వ్యక్తి ఉన్నాడా అన్నది నేను ఏ రోజు చూడను. జెండా మోసి పనిచేసే వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తాం. అది ఆ ప్రాధాన్యత ఇచ్చాం కాబట్టి, ఎంచుకున్న ప్రక్రియలోని పారదర్శకత ఉంది కాబట్టి క్యూబ్స్లో కూడా తొంభై ఏడు శాతాన్ని ఆమోదం తెలపడం జరిగింది. ఆ మూడు శాతం కూడా టెక్నికల్ ఆస్పెక్ట్స్లో ఆగినాయి కానీ ఇంకే వేరే ఇష్యూస్ లేవని కూడా తెలియచేస్తూ మరొకసారి దీన్ని ఒక మంచి ప్రమాణ స్వీకారం, ఎందుకంటే కూటమిగా ఎండోమెంట్స్ కమిటీలు కూడా అనౌన్స్ చేసుకొని ఉన్నాం. ఒక్కసారి క్యూబ్స్, ఎండోమెంట్స్ కమిటీలు, మెయిన్ కమిటీ, నలభై రెండు వార్డు కమిటీలు అన్నీ కలిపి అతి దగ్గరలో ఒక పాతిక వేల మందితోటి ప్రమాణ స్వీకారం చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకసారి మాట్లాడి రండి.